అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో 2026 జనవరి నెలలో వచ్చే అన్ని ముఖ్యమైన పండుగల గురించి పూర్తిగా తెలుసుకుందాం. జనవరి 6 మంగళవారం సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథి ఇది. విఘ్న నాయకుడైన గణపతికి అంకితమైన పవిత్రమైన రోజు ఇది. జీవితంలోని కష్టాలు, అడ్డంకులు తొలగాలని కోరుతూ భక్తులు ఈ రోజున ఉపవాసం చేసి గణపతి పూజ చేస్తారు. ఈసారి ఈ చతుర్థి మంగళవారం వచ్చింది కాబట్టి దీన్ని అంగారక సంకటహర చతుర్థి అని కూడా అంటారు. జనవరిలో ఇదే విశేషం. తర్వాత జనవరి 14 బుధవారం భోగి పండుగ వచ్చింది. జనవరి 15 గురువారంన మకర సంక్రాంతి వచ్చింది. జనవరి 16 శుక్రవారం కనుమ వచ్చింది. అలాగే జనవరి 17న శనివారం ముక్కనుమ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ 4 రోజులు మనకు ఎంతో ఇష్టమైన సంక్రాంతి పండుగల రోజులు. ఈ మధ్యలోనే ప్రదోష వ్రతం, మాస శివరాత్రి కూడా వచ్చింది. మాస శివరాత్రి జనవరి 16న వచ్చింది. ప్రదోష వ్రతం కూడా అదే రోజు వచ్చింది. ఇక జనవరి 18న పుష్య అమావాస్య అంటారు, లేదా చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అని కూడా అంటారు. ఇది పుష్యమాసం ముగింపు తేదీ అని అర్థం. పుష్యమాసంలో వచ్చే చివరి ముఖ్యమైన పర్వదినం ఇది. ఈ రోజుతో పుష్యమాసం ముగుస్తుంది. జనవరి 18న ఆఖరి పుష్యమాసం రోజు అన్నమాట. తర్వాత జనవరి 23 శుక్రవారం వసంత పంచమి వచ్చింది. ఇది చాలా ప్రత్యేకమైన రోజు అని చెప్పాలి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఉన్న వాళ్ళ కోసం ఇది వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజు జ్ఞాన దేవత సరస్వతి అమ్మవారిని పూజించే పవిత్రమైన రోజు. విద్యార్థులు, కళాకారులు సరస్వతి దేవిని పూజించి అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలు చేస్తారు. చదువుకునే పిల్లలున్న వారు ఈ రోజున తప్పకుండా మీ పిల్లలను సరస్వతి అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్ళండి, ఇంట్లోనే చక్కగా పూజ చేసి అమ్మవారి స్తోత్రాలను చదివించండి. ఇక జనవరి 25 ఆదివారం రథసప్తమి వస్తుంది. రథసప్తమి మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి. ఆదివారం సూర్యునికి ప్రీతిపాత్రమైన రోజు కావడం వల్ల మరింత విశేషమైనది. ఈ రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తారు. ఆ రోజు వీలైన వాళ్ళు ఖచ్చితంగా ఆదిత్య హృదయం చదువుకోండి. తర్వాత జనవరి 26న సోమవారం భీష్మ అష్టమి వస్తుంది. మాఘ శుక్ల పక్ష అష్టమి నాడు వస్తుంది ఇది. ఈ రోజున భీష్మ పితామహుడికి తర్పణం విడుస్తారు. మన హిందూ క్యాలెండర్ ప్రకారం ఇది కూడా ఒక ముఖ్యమైన రోజు. ఇక జనవరి 29 ఆదివారం జయ ఏకాదశి వచ్చింది. జనవరి 30 శుక్రవారం ప్రదోష వ్రతం. ఇక ఇవే అండి ఈ జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.